హాయ్, నమస్తే, హలో అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు మీకోసం, అంటే కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళ కోసం లాస్ట్ వీడియోలో బ్లౌజ్ ఎలా కుట్టాలో చెప్పాను. ఈరోజు దారం shuttle లో ఇరుక్కుపోయి వీలు తిరగకుండా మిషన్ స్టక్ అయిపోయి ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి, ఏ విధంగా ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలి, ఏ మెకానిక్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు, మీ అంతలో మీరే షటిల్ ఓపెన్ చేసి ఆ దారం పైకి తీసిస్తే మామూలుగా ఉంటుంది. అదే ఇప్పుడు చూడండి వీడియోలో చూడండి, మిషన్ స్టక్ అయిపోయింది. ఎప్పుడో ఈ వీడియో చేయాలనుకున్నాను, కానీ స్టక్ అయ్యేటప్పుడే వెంటనే చేద్దామని అనుకున్నాను. ఈరోజు స్టక్ అయిపోయింది. అప్పుడప్పుడు అవుతుంటాయి అందరికీ జనరల్గా. అయ్యేటప్పుడు చేద్దామని అనుకున్నాను, ఈరోజు అయిపోయింది. అందుకోసం వెంటనే ఈ వీడియో చేశాను. స్క్రూ డ్రైవర్తో, మీ ఇంట్లో ఉన్న పెద్ద స్క్రూ డ్రైవర్ అయితే ఇంకా బాగుంటుంది. చిన్న స్క్రూ డ్రైవరు బలంగా గట్టిగా బలం పెడితే కానీ కొంచెం ఓపెన్ అవడం కష్టం. పెద్దదైతే ఈజీగా ఓపెన్ అయిపోతుంది అనమాట. మిషన్తో వచ్చిందైతే పర్వాలేదు, కొంచెం కొంచెం టైట్గా పెట్టి తిప్పితే, యాంటీ క్లాక్ వైజ్ తిప్పితే వస్తుంది. రెండు స్క్రూలు ఉంటాయి, ఆ రెండు స్క్రూలు యాంటీ క్లాక్ వైజ్ తిప్పాలి. తిప్పితే అలా ఓపెన్ అయిపోతుంది. అది తీసేటప్పుడు సూది పైన ఉండేటట్టు చేసుకోవాలి, లోపల ఉండకూడదు. అది మాత్రం వీలు తిప్పుతూ పైకి తీసిన తర్వాతే ఈ స్క్రూలు ఓపెన్ చేసి తీస్తే వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి ఆ వీలు కొంచెం తిప్పుతూ పైకి తీయవలసి వస్తుంది షటిల్ని. ఈ విధంగా రెండు స్క్రూలు ఉంటాయి, రెండు స్క్రూలు ఆ వీలు తిప్పి తీయాలి. చూసారా ఎంత డస్ట్ పట్టిస్తుందో, బాగా డస్ట్ పట్టుంది చూడండి. ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. లోపల మనం బాబిన్ కేసు పెట్టేది ఉంటుంది కదా, దాన్ని కూడా బాగా తుడవాలి.
అదే shuttle అంటారు. దాని లోపల ఇరుక్కుంటుంది అన్నమాట. కింద ఉన్న పెద్ద పెద్ద భాగం ఉంది కదా, అందులో ఇరుక్కుంటుంది. ఇందులో బాబిన్ కేసు పెట్టుకోవాల్సింది మాత్రం ఇది. దీన్నే shuttle అంటారు ఏకంగా. ఇది అందులో డ్రైవ్, దాని డ్రైవ్ వలన ఇందులో తిరుగుతుంది అన్నమాట. ఇది చూసారు ఎంత దారం చిక్కు పడిపోయిందో. ఆ విధంగా గుడ్డ లోపల పెట్టి స్క్రూ డ్రైవర్తో అలా తీస్తే అంత క్లీన్ అయిపోతుంది. బాగా క్లీన్ చేసి వెనకాల ఒక పార్ట్ ఉంటుంది, ఆ పార్ట్ని అది యాంటీ క్లాక్ వైజ్ తిప్పుతూ వచ్చేస్తుంది. ఏ విధంగా ఉందో ఓపెన్ చేయకముందే మీరు చూసుకోండి, కొత్త వాళ్ళు కాబట్టిగా. పాత వాళ్ళకి అన్నీ తెలుస్తాయి. ముందు ఎలా ఓపెన్ చేసేటప్పుడు చూడకుండా ఓపెన్ చేసామంటే ఎలా పెట్టాలి మళ్ళీ ఆలోచించవలసి వస్తుంది. మీరు చూసారా దారం ఇరుక్కుపోయింది అందులో. శుభ్రంగా క్లీన్ చేసి యథావిధిగా ఎలా అయిపోయాం అలాగే మళ్ళీ అది పెట్టేయాలి. ఆ రింగ్ లాగా ఉంది చూసారా, ఇప్పుడు ఓపెన్ చేసాం. దానికి రెండు కన్నాలు ఉంటాయి అన్నమాట. దీనికి చిన్న ఉబ్బెత్తుగా ఉండే చిన్న మేకులు అంటూ ఉంటాయి. అందులో ఇది పెట్టి దాని మీద క్లాంప్ లాంటిది పెట్టి టైట్ చేయాలి. టైట్ చేస్తే నార్మల్గా పెట్టుకోవచ్చు. దాని తర్వాత shuttle లోపల పెట్టాలన్నమాట. ఇది అది దీన్నే దానికి రెండు హోల్స్ ఉంటాయి, చిన్న రెండు నాబ్స్ లాగా ఉంటాయి అన్నమాట. వాటిలో ఈ హోల్స్ కూర్చోబెట్టి పెట్టాలి. బాగా క్లీన్ చేసుకున్నాక మామూలుగా 1 వీక్ వన్స్ క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. ఏదైనా ఒక్కోసారి ఎంత క్లీన్ చేసినా దారం చిక్కులు పడిపోవడం మాత్రం లోపల చిక్కు ఉంటుంది. అది ఎంత క్లీన్గా ఉన్నా ఒకసారి వెళ్ళిపోతుంటుంది. క్లీన్ చేసినంత మాత్రాన వెళ్ళకుండా ఉండదు అనడానికి లేదు. క్లీన్ చేయకపోయినా వెళ్ళిపోతుంది ఒకసారి. ఇదిగో ఆ రింగు ఆ రెండు హోల్స్ పెట్టి శుభ్రం క్లీన్ చేసి యథావిధిగా ఎలా తీసామో అలాగే దానికి పెట్టాలి. రెండు నాబ్స్ లాగా ఉంటాయి, అందులో కూర్చోబెట్టాలి రెండు కన్నాలతో.
తర్వాత అది క్లాంప్, దాని కిందన హోల్ ఉంటుంది, ఆ హోల్కి కరెక్ట్గా పెట్టి ఆ విధంగా స్క్రూ బిగించాలన్నమాట. దాన్ని కొంచెం టైట్గా బిగించాలి, ఎందుకంటే అదే పట్టుకుంటుంది దాన్ని. గట్టిగా బిగించి ఇప్పుడు shuttle లోపల పెట్టి కొంచెం ఆయిల్ డ్రాప్స్ 2-3 చుక్కలు వేస్తే అది ఈజీగా మూవ్ అవుతుంది అన్నమాట. లోపల ఎప్పుడో అప్పుడప్పుడు ఆయిల్ వేస్తుంటాం. మామూలుగా ఇప్పుడు ఎలాగ ఇప్పాం కాబట్టిగా తుడిచేసాం కదా, అందులో ఆయిల్ ఉండదు. ఇది లూబ్రికేట్ అవడం కోసం అని వేస్తాం. స్లిప్నెస్ ఉంటుంది అన్నమాట లోపల ఆయిల్ వేస్తే. ఇది బాగా మూసేసి ఆ స్క్రూలు కూడా బాగా తుడిచేసి లోపలంతా తుడిచి, ఎలాగో ఇస్తాం కాబట్టి మిషను క్రింద భాగం అంతా క్లీన్ చేసి యథావిధిగా అది కూర్చోబెట్టాలి. ఎందుకంటే దాన్ని తిప్పేది ఉంటుంది కదా, దాని ఆపోజిట్లో shuttle పెట్టాలన్నమాట. మీరు ఇప్పేటప్పుడే చూసుకోండి ఏ విధంగా ఉందో తెలియాలి మీకు. అక్కడ సేమ్ ఇలాంటిదే హాఫ్ రౌండ్ ఉంటుంది, అది దానికి ఆపోజిట్లో ఇది ఉండేటట్టు చేసుకోవాలి shuttle. ఆ పెద్ద పై భాగం మాత్రం అలాగే ఉంటుంది, లోపలిది మాత్రం దాన్ని సెట్ చేసుకోవాలి. చూసారా తిరుగుతుంది, దానికి ఆపోజిట్లో shuttle ఉండాలన్నమాట. ఆ విధంగా దాని ఆపోజిట్లో ఉండేటట్టు కరెక్ట్గా టక్కుమ కూర్చుండిపోద్ది లోపల ఆ విధంగా.
చూసారా, కూర్చుని పోయింది. అక్కడ హాఫ్ రౌండ్ ఉంది కదా ఐటెం, ఈ shuttle కూడా హాఫ్ రౌండే, దానికి ఆపోజిట్లో కూర్చోబెడితే అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు స్క్రూలు పెట్టి బిగించాలి. స్క్రూ కొంచెం తగులుకునేక యువతలు పెట్టాలి. టెక్నికల్గా ఏవైనా సరే 2 స్క్రూలు ఉండేటప్పుడు కానీ 4 స్క్రూలు ఉన్నా ఎన్ని స్క్రూలు ఉన్నా సరే ఆపోజిట్ స్క్రూ బిగించాలి. ఇది కొంచెం బిగించి తర్వాత ఇది బిగించాలన్నమాట. అలాగైతే యూనిఫామ్గా ఫిక్స్డ్గా కూర్చుంటుంది, లేకపోతే కొంచెం తేడా వస్తుందన్నమాట. మనం కుట్టేటప్పుడు ఊడిపోవడానికి అవకాశం ఉంటుంది. అది కొంచెం ఇది కొంచెం అది కొంచెం ఇది కొంచెం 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 బిగించి లాస్ట్లో 2 ఈక్వల్గా యూనిఫామ్గా టైట్ చేయాలి. ఇదే కాదు, ఎక్కడైనా టెక్నికల్గా ఎన్ని స్క్రూలు ఉన్నా దాని ఆపోజిట్ స్క్రూ బిగించాలి, ఇంకో స్క్రూ బిగించి దానికి ఆపోజిట్ స్క్రూ బిగించాలి. ఆ విధంగా ఎప్పుడు ఆపోజిట్ ఆపోజిట్ బిగిస్తేనే కరెక్ట్గా కూర్చుంటుంది అన్నమాట. ఎవరైనా మెకానిక్లు అలాగే చేస్తారు. ఇంకా ఈ విధంగా బిగించి చేత్తో అంత టైట్ ఏం కాదు, నార్మల్గా టైట్ అయినా పర్లేదు, చిన్న స్క్రూ డ్రైవర్ కదా, ఎంత టైట్ అయినా మళ్ళీ మీరు మళ్ళీ ఇప్పుకునేటట్టే ఉంటుంది అది. పెద్ద స్క్రూ డ్రైవర్ అయితే మనం బిగించే టైట్గా అయిపోతుంది అది, అందుకోసం చిన్నది ఇచ్చాడు వాడు. ఇంకా బాబిన్ కేసు కూర్చోబెట్టేశాను. ఇప్పుడు సూది దారం ఎక్కించి క్లాత్ మీద కుట్టు చూద్దాం. అంటే మిషన్ ఫ్రీ అయిపోయింది, చూసారా. మిషన్ మామూలుగా కుడుతుంది. ఇంకేదైనా మీకు ప్రాబ్లం ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మా బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది మా నెక్స్ట్ వీడియోలు చూడడం కోసమని. దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్. బాయ్.